ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా మరొకసారి తీవ్రమైన విమర్శలకు గురవుతున్నాడు. ఐపీఎల్ 2024లో భాగంగా అరుణ్ జైట్లీ స్టేడియం ఢిల్లీ క్యాపిటల్స్తో మ్యాచ్లో హార్దిక్ దారుణమైన ప్రదర్శన కనబరిచాడు. హార్దిక్ తన చెత్త బౌలింగ్తో భారీగా పరుగులు సమర్పించుకున్నాడు. ఈ మ్యాచ్లో కేవలం 2 ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేసిన పాండ్యా 20.5 పైగా ఎకానమీతో ఏకంగా 41 పరుగులు ఇచ్చుకున్నాడు. ఇక హార్దిక్ ప్రతి మ్యాచ్లోనూ ఈ తరహా ప్రదర్శన చేస్తున్నాడు. కేవలం బౌలింగ్ మాత్రమే కాకుండా బ్యాటింగ్, కెప్టెన్సీ పరంగా కూడా తీవ్రంగా నిరాశపరుస్తున్నాడు. అయితే మధ్యాహ్నం జరిగిన అంటే శనివారం మధ్యాహ్నం ఢిల్లీ అలాగే ముంబై జట్ల మధ్య మ్యాచ్ జరిగింది కదా! ఆ మ్యాచ్లో ఢిల్లీ జట్టు 10 పరుగుల తేడాతో గెలుపొందింది. అయితే రెండే రెండు ఓవర్లేసి 41 పరుగులు పిండుకున్నారు ఢిల్లీ క్యాపిటల్స్. అంటే హార్దిక్ పాండ్యా చెత్త బౌలింగ్ ఏ రేంజ్లో ఉందో తెలుస్తుంది. అయితే నిజానికి గతంలో కూడా హార్దిక్ పాండ్యా బౌలింగ్ విషయంలో చాలా తప్పులు చేశాడు. పవర్ ప్లేలో బూమ్రాకి బంతిని చేతికి ఇవ్వకపోవటం, ఆ తర్వాత కూడా తన బౌలింగ్కి రావడం, భారీ మూల్యాన్ని చెల్లించుకుంటున్నప్పటికీ కూడా మళ్ళీ చెత్త ప్రయోగాలు చేస్తూ రోహిత్ శర్మ ఆవేశానికి గురయ్యాడు. దాంతో రోహిత్ శర్మ బంతిని తను వేయకూడదని వేరే బౌలర్కి ఇవ్వడం జరిగింది. అయితే ఈ క్రమంలో హార్దిక్ను నెటిజన్స్ దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. నీకంటే గల్లీ బెటర్ బెటర్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఢిల్లీకి ధారాళంగా భారీ స్కోర్లు వచ్చాయంటే మాత్రం దానికి గల కారణం హార్దిక్ పాండ్యానే. అయితే ఇక రోహిత్కి హార్దిక్ పాండ్యా బౌలింగ్ చూసి తిక్కరేకి సంఖ్య వచ్చి ఇక ఆ బంతిని తన చేతి నుంచి తీసేసుకున్నాడు. మొత్తం అంతా కూడా ఒక పెద్ద హైడ్రామా జరిగింది.